హాయ్ ఫ్రెండ్స్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో రోజుకి రెండు వేల రూపాయల నుంచి మూడు వేలు సంపాదించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, యాభై రూపాయలే అండి watch. ఇటువంటి watches యాభై రూపాయల నుంచి మొదలవుతుంది. మన టార్గెట్ వచ్చి రెండు వందల నుంచి మూడు వందల వరకు watch సేల్స్ అనమాట. ఎక్కువ సేల్ అవుతాయి, ఈ రేట్ అనేది ఎక్కువ సేల్ అవుతాయి అన్నమాట. మార్కెట్లో మనము స్టాల్ పెడితే ఎక్కువగా ఇప్పుడు మనం త్రీ హండ్రెడ్ చెప్తాము, వాళ్ళు టూ హండ్రెడ్కి అడుగుతారు, టూ ఫిఫ్టీకి ఇస్తాము. మనకెంత పడింది? యాభై రూపాయలు పడింది అనమాట. యాభైకి రెండు వందల యాభైకి ఎంత లాభం చూడండి, ఐదు రెట్లు ఎక్కువ రేట్, కరెక్టా కాదా? సో రెండు వందలు కనీసం రోజుకి ఒక పదిహేను మందికి అమ్ముకున్నా చాలండి మూడు వేల రూపాయలు. దానికే చాలామంది ఇప్పుడు watch బిజినెస్లో దిగుతున్నారు. మంచిగా ఒక స్టాల్ పెట్టుకొని మీరు సిటీలో చూస్తుంటే మీకు నేను చెప్పేది అర్థమవుతుంది. సిటీలో ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్లీ మనకి టైం అనేది మొబైల్ ఫోన్లోనే చూపించేస్తుంది ఏ టు జెడ్. అయినా కూడా watch మొత్తం ఎక్కడ చూసినా షోరూమ్స్ ఉన్నాయా లేదా? కాకపోతే ఒకప్పుడు ఉన్నంతగా ఇప్పుడు లేదు. కాకపోతే షోరూమ్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి, ఫుల్గా watch అనేది సేల్స్ ఉన్నాయి. రోడ్ పైన కూడా స్టాల్స్లో రకరకాల, అంటే ఇటువంటి చైన్ టైప్లో కావచ్చు, లెదర్ మీకు లెదర్ బెల్ట్ టైప్లో కావచ్చు వస్తాయి. యాభై నుంచి వంద రూపాయల లోపే పడుతుందండి watches మొత్తం కూడా. కాస్త యాభై, అరవై, డెబ్బై అలా ఒక పది రూపాయలు అటు ఇటుగా మారుతూ ఉంటుంది ఆ డిజైన్ని బట్టి. మనం ఏదైనా three hundred or two fifty rupees అని చెప్పడం, ఒక యాభై రూపాయలు తగ్గించి ఇచ్చేయడం అంతే అనమాట. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేయచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక నాలుగు వందల watches, అంటే watch స్టార్టింగ్లో ఒక నాలుగు వందల పీసులు తేవాలి అనుకుంటే ఎంత పడుద్ది మీకు? ఒక ఇరవై వేలు ఉంటే సరిపోతుంది అంతే కదా. ఒక watch ఒక యాభై రూపాయలు అంటే వంద watch ఐదు వేలు, ఇరవై వేల రూపాయలు. పోనీ నాలుగు వందల watches కాకపోయినా దాంట్లో కొన్ని అరవై రూపాయలది, కొన్ని డెబ్బై రూపాయలది, కొన్ని వంద రూపాయలది అలా మిక్స్డ్లో తెస్తాం. అలా అన్ని రేట్స్ మిక్స్డ్లో తెచ్చినప్పుడు నాలుగు వందల watches రాకుండా మూడు వందల watches వస్తాయి అనుకుందాం, ఓకేనా? ఆ మూడు వందల watches రెండు వందల యాభై చొప్పున అమ్మినా కూడా ఎంత ప్రాఫిట్ వస్తుంది? సో భారీ లాభాలు ఉన్నాయండి దీంట్లో. సిటీలో చేస్తున్నారు. మీరు ఏదైనా పెద్ద పట్టణ ప్రాంతానికి వెళ్ళి అక్కడ మార్కెట్లో ఒకసారి నడిచి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు ఇలా watches స్టాల్ పెట్టి అమ్మే వాళ్ళు ఉంటారు. ఎంత సేల్స్ ఉన్నాయో ఒక రోజు మొత్తం పర్వాలేదు, మనం బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు ఒక రోజు మొత్తం చూడడంలో తప్పు లేదు. కనుక బిజినెస్ ఎలా ఉందో చూడండి, ఓకేనా? డైరెక్ట్గా వాళ్ళని అడిగితే చెప్పరు, మాకు బిజినెస్ లేదంటారు. మరి బిజినెస్ లేనప్పుడు వాళ్ళు ఎందుకు అక్కడ పెట్టుకొని అమ్ముతున్నారు? వేరే బిజినెస్ చేసుకోవచ్చు కదా. సో కనుక ఎవరిని అడిగినా మీరు ఆటో తోలే వాళ్ళని వెళ్ళి ఆటో ఎలా ఉంది బిజినెస్ అంటే ఏం లేదు, పోటీ పెరిగింది అంటారు. కనుక ఎవరు కూడా ఇప్పుడు మీరు బట్టల షాప్ నడిపే వాళ్ళని వెళ్ళి అడగండి, కొత్తగా బట్టల షాప్ పెట్టబోతున్నాను అంటే ఎవరు కూడా పాజిటివ్గా చెప్పరు, మాకే ఏం లేదు బిజినెస్ అంటారనమాట. కనుక ఏం లేనప్పుడు ఎందుకు వేరే ఏదైనా చేసుకోవచ్చు కావాలి ఇది అమ్మేసి. కనుక ఎవరు కూడా నిజంగా తనకు వచ్చే ఆదాయాన్ని ఎవరు చెప్పరు, తొంభై శాతం మంది చెప్పరు.
కనుక మీరు ఒకసారి చూడండి అక్కడ వ్యాపారం ఎలా ఉంది, రోజుకి ఎన్ని సేల్స్ అవుతున్నాయి. ఒక రోజు మొత్తం కాస్త దగ్గరలో ఉండి చూస్తే, అంటే పక్కన లేకపోయినా దగ్గరలో ఉండి అక్కడ ఎంతమంది వస్తున్నారు, తీసుకుంటున్నారు అనేది చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తాయి. కనుక తక్కువ ఇన్వెస్ట్మెంట్తో సిటీలో స్టాల్ పెట్టుకొని నెలకి ఒక యాభై నుంచి ఒక డెబ్బై వేలు సంపాదించుకోవాలంటే ఈ బిజినెస్ అండి. ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.